ఏంటిది, మన గోడల నిండా ఎవరు గీతలు గీశారు?
ఎక్కడా? నేనైతే కాదండి.
ఏది నీ పైన పెట్టుకోవుగా. కాయగూరలు చాలా బరువుగా ఉన్నాయి, చూసుకో.
రేట్లు కూడా.
కాలింగ్ బెల్ సౌండ్ వినగానే బుక్స్ తీసావు కదూ?
No comments.
ఇక టీవీ చూస్తున్న నువ్వు కాలింగ్ బెల్ సౌండ్ విన్న వెంటనే బుక్స్ తీసావంటే ఆ ఎఫర్ట్కి నీకు
thank you నాన్న.
చాక్లెట్ ఇస్తే మాత్రమే నీ మొహంలో నవ్వొస్తుంది కదూ?
అది చాలదా?
చాలు, అది చాలు. మిస్సెస్ బిందు రవీంద్రన్, పర్చేజ్ అంతా ఓకే కదా?
కొనుక్కొచ్చింది ఎవరు? ఓకే కాకుండా ఉంటాయా?
అయ్యయ్యో, బిందు బిందు నా బంగారు బిందు, నా ముద్దుల బిందు.
ఏమండి, ఈరోజు అమ్మ కాల్ చేసింది, నన్ను చూడాలంటోంది. నాన్నకి ఆరోగ్యం బాగోలేదు కదా.
వెళ్ళి చూడు.
అదేంటి అలా అంటే ఎలా?
అరే మరి ఇంకేమనాలి? బిందు, మనం ఈ విషయం గురించి ఇక్కడ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. 10 సంవత్సరాలైంది. కావాలంటే నువ్వు వెళ్ళి చూడు, నేను రాను. నేను రావడం లేదు.